ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మంచిర్యాల పట్టణంలో చీఫ్ మినిస్టర్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ర్యాలీలో పాల్గొన్న మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు. ప్రజాప్రభుత్వం తెలంగాణను క్రీడల హబ్గా మార్చాలన్న సంకల్పంతో పనిచేస్తోంది. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు అందులో భాగమే. ఒలింపిక్స్లో పతకాలు సాధించడమే లక్ష్యంగా తెలంగాణ క్రీడాకారులకు అత్యున్నత శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతీలాల్, సంబంధిత అధికారులు, జిల్లా యువజన క్రీడా అధికారి రాజ్వీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతోని ఈ C M cup twenty twenty four ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ముప్పై మూడు జిల్లాలలో పదహారు రోజుల పాటు దాదాపు పన్నెండు వేల గ్రామాలకు పైగా ఈ క్రీడా ఉత్సవాలు అనేవి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అంటే క్రీడలు అనేటివి మానసిక ఉల్లాసానికి, శారీరక శారీరక దారుఢ్యానికి ఉపయోగపడతాయి. అయితే మన భారతదేశంలో చూస్తే క్రీడలకి తగినంత ప్రోత్సాహం లేదు అని అనిపిస్తుంది. ఆ ప్రభుత్వాలు కూడా క్రీడల్ని ప్రోత్సహించాలి. అలాగే అంటే ఇప్పుడు మనకన్నా ఒక చిన్న దేశమైన ఉత్తర కొరియా మొన్న జరిగిన ఒలింపిక్స్ లో ముప్పై ఆరు గోల్డ్ మెడల్స్ సాధించడం జరిగింది. అయితే మన దేశంలో కూడా వాళ్ళను ఉత్తర కొరియా నుండి కోచ్లను తీసుకొచ్చి మన దగ్గర ఉన్న అథ్లెట్స్ కూడా కోచింగ్ ఇప్పిస్తాము అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సరైన ప్రోత్సాహం అనేది ఇస్తే మన మట్టిలో కూడా మాణిక్యాలు అనేటివి ఉన్నాయి, వాటిని వెలికి తీయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎంతో అభినందించదగ్గ విషయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగంగా మన మంచిర్యాల పట్టణంలో టెన్ కే రన్ అనేది జరుగుతుంది. దాంట్లో పాల్గొనడానికి వచ్చిన యువకులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఉత్సవాలు విజయవంతంగా కొన కొనసాగాలి. అలాగే యువత కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని క్రీడల్లో రాణించాలి అని చెప్పేసి ఆశిస్తున్నాను.
అమ్మో! ఇంత పెద్దదా?